గ్రామస్తులకు ఉద్యోగాలు. భూసేకరణ చేసినప్పుడు ఇచ్చిన హామీలన్నీ, భూసేకరణ చేసినప్పుడు ఇచ్చిన హామీలన్నీ, గ్రామస్తులకు ఉద్యోగాలు, అవుట్సోర్సింగ్ తొలగించి గ్రామస్తులకు ఉద్యోగాలు, అవుట్సోర్సింగ్ తొలగించి గ్రామస్తులు.
దయచేసి ఎవరు లేవద్దు, మీరున్న ప్లేస్లోనే కూర్చోండి. మీ ప్లకార్డ్స్ మాత్రమే పైకి పెట్టి పట్టుకోండి. మైక్ ఇవ్వండి సార్.
4 రోజుల నుంచి ఇక్కడ దీక్షకు వచ్చిన వంగలి పంచాయతీ ప్రజలందరికీ, ఇంత ఓపికగా ఉన్న ప్రజలందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలుపుకుంటూ, మన పెందుర్తి శాసనసభ్యులు గురువర్యులు ఇక్కడికి విచ్చేశారు. వారికి స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ, అలాగే వారి వెనక వచ్చిన నాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం. అయితే ఈ యూనివర్సిటీ మన వంగల్లో ఈ యూనివర్సిటీ రావడానికి మూల కారణం 2009లో ప్రజారాజ్యం తరపున ఎమ్మెల్యే గెలిచిన మన పంచకర్ల రమేష్ బాబు గారి చలవే, ఆయన కృషి పట్టుదలతోనే ఈ యొక్క యూనివర్సిటీ రావడం జరిగింది. అయితే 2013 స్టార్ట్ అయిన యూనివర్సిటీ వర్క్ జరుగుతూ జరుగుతూ 2019లో మార్చి లాస్ట్లో ఈ యొక్క క్యాంపస్ వర్క్ పూర్తయి 2019లో దురదృష్టవశాత్తు లేకపోతే ఆ రోజు ప్రభుత్వం వచ్చిన తర్వాత 2019 తర్వాత స్టార్ట్ అయిన తర్వాత మాకు ఆ రోజు యూనివర్సిటీలు వస్తే ఇక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామని చెప్పడం, ప్రతి ఒక్కరికి కూడా రైతులకు దాని మీద
ఆగమని అనే ధైర్యం కూడా లేక మీకు మేలు జరుగుద్ది అనుకుంటే మీరు ఏమన్నా చేసుకోవచ్చు అని కూడా నేను అనటం జరిగింది. కానీ మీరు ఇలా కూర్చుంటారని కానీ, మీరందరూ ఒక మాట మీద ఉండి ఇంత డిసిప్లిన్గా మీ హక్కుల కోసం, ఆ రోజు వాగ్దానాల కోసం మీరు ఇంత కలిసికట్టుగా కూర్చుని మాట్లాడతారు, ఇంత యునానిమస్ మీలో వస్తుందని కానీ నేనైతే ఆ రోజు అనుకోవాలా. మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నిన్నను కూడా మీ పెద్దలకు ఫోన్ చేసి స్టూడెంట్స్ని అడ్డుకోవద్దు, టీచింగ్ స్టాఫ్ని కానీ మేనేజ్మెంట్ని కానీ అడ్డుకోవద్దు, ఏ పని ఆగటానికి వీల్లేదు, మీరు ఏది చేసినా శాంతియుతంగా జరగాలి. అక్కడ మీ నిరసనే తెలియాలి కాబట్టి తెలియాలి కానీ ఏ విధంగా ఎవరికి అబ్స్ట్రక్షన్ ఉండకూడదు అని చెప్పి నా మాట కూడా ఇంత బాధలో కూడా మీరు గౌరవించినందుకు మీ అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. ఎందుకంటే నలుగురు ఒక దగ్గర కూడితేనే ఎవరి మాట వినరు. 400 మంది కూడినా కూడా మీరు సమన్వయంగా ఉన్నందుకు అది మీ గొప్పతనం. అదే నిన్న మేనేజ్మెంట్కి కూడా చెప్పాను. డైరెక్టర్ గారు నిన్న నన్ను కలవటానికి వచ్చినప్పుడు డిమాండ్లు ఏంటి అని చెప్పి మీరు నాకు పంపించిన కాగితం తీస్తే దాంట్లో 12 డిమాండ్లు ఉన్నాయి. ఒకటి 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 అన్ని వారితో డిస్కస్ చేసి జరిగింది జరిగినట్టుగా మీకు చెప్తా.
స్పెట్స్ స్పెట్స్ ఆర్కే స్పెట్స్.
నేను వాళ్ళైనా నేనైనా కొన్ని తీర్చేవి ఉంటాయి, కొన్ని తీర్చలేని ఉంటాయి. ముందుగా మీరు అడిగినట్లు ఒక 2 ఇష్యూస్ మీద వాళ్ళు నేను సుదీర్ఘంగా చర్చించా. మీరేమడిగారంటే గ్రామ అభివృద్ధికి 3 కోట్లు అడిగారు. నేను వాళ్ళని అడిగాను, 3 కోట్లు కాకపోయినా సిఎస్ఆర్ కింద 3 కోట్లు ఇవ్వాలా 5 కోట్లు ఇవ్వాలా అది నేను చూసుకుంటా. మ్యాచింగ్ గ్రాంట్ కింద మీరు ఎంతో కొంత 3 కాకపోయినా 1 1.5 మీరు రికమెండ్ చేయండి ఇవ్వండి అంటే పెద్దలతో మాట్లాడతాం, హెడ్ క్వార్టర్తో మాట్లాడి అది చేయగలమో లేదో చెప్తా అన్నారు. వాళ్ళ ద్వారా వచ్చినా రాకపోయినా నా ఊరిని నేను వదులుకోను కాబట్టి ఆ గ్రాంట్ అనేది మనం చేసుకుందాం. దాంట్లో వాళ్ళ విజ్ఞత, వాళ్ళ సంస్కారం, వాళ్ళు ఏమన్నా మ్యాచింగ్ గ్రాంట్గా ఇస్తే ఒక కోటి కోటిన్నరో మనకు దాని మీద 10 రెట్లు వస్తాయి. అందువల్ల వాళ్ళ నుంచి రాబట్టడానికి ట్రై చేస్తాను. ఈ చేతుల్లో ఏమి ఉండదు, అది మీకు తెలుసు, చదువుకున్నారు, పై వాళ్ళ చేతిలో ఉండదు కాబట్టి ఎంపీ గారు పలుకుబడి కూడా వాడుకుని పైన ఈ మారిటైమ్ పెద్దలతో హెడ్ క్వార్టర్లో మాట్లాడి వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఎంపీ గారి నిధిలో, నా నిధిలో, రాష్ట్ర ప్రభుత్వం నిధిలో ఉంటాయి. ఊరును మాత్రం వదిలే ప్రసక్తి లేదు. ఊరు డెవలప్మెంట్ బాధ్యత నాకు వదిలేయమని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ.